Voice over news channel के लिए।
Hi, welcome to ABTV news. వార్తలు చదువుతున్నది పి రాజేశ్వరి.
అయోధ్య రాముని అక్షింతలు పంపిణీ. ABTV సిర్పూర్ తాలూకా రిపోర్టర్ జాడే అనిల్ కుమార్. కొమరం భీమ్ ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ టి మండలంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పారిగాం నుంచి భక్తులు పెద్ద ఎత్తున భజన కార్యక్రమంతో రావటం జరిగింది. అయోధ్య రాముని పూజిత అక్షింతలు అర్చకులు సత్తన్న చేతులు మీదుగా చౌదరి నానాజీకి గారికి ఇవ్వడం జరిగింది. అనంతరం అక్షింతలు తెచ్చే సమయంలో పారిగాం గ్రామంలో మహిళలు పెద్ద ఎత్తున మంగళ హరతులతో సస్వాగతం పలికారు. పారిగాం గ్రామంలోని శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి చౌదరి నానాజీ గారి చేతుల మీదుగా అక్షింతలు పంపిణీ చేయడం జరిగింది. వారు మాట్లాడుతూ ఈ నెల 22వ తేదీన అయోధ్యలో జరిగే శ్రీరాముని విగ్రహ ప్రతిష్టపన సందర్భంగా తమ తమ ఇంట్లో ప్రత్యేక పూజలు నిర్వహించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పారిగాం ఉపసర్పంచ్ చంకపూరే లావణ్య, ఎల్ములే మోహన్, హుల్కే రమేష్, చౌదరి దిలీప్, జుంగరే రామ్దాస్, ధంద్రే ఎక్నత్, ఎల్ములే పాండురోగ్, చంకపూరే కేశవ్, బోర్కుటే సాకర్ చంద్, హిందూ బంధువులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
जय श्रीराम। जय श्रीराम। रूप पाहता लोचनी।
रूप पाहता लोचनी।
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
పారిగామ గ్రామం నుండి భజనల మండలి సిర్పూర్ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి మన అయోధ్య నుంచి వచ్చిన అక్షంతాలు భజనం ద్వారా తీసుకురావడం జరిగింది. పెద్ద ఎత్తున మళ్ళా గ్రామములు పారిగామలు వచ్చి గడప గడపకు అక్షతాలు పంచడం జరిగింది. మహిళలు, పురుషులు అందరూ కలిసి పారిగామ గ్రామంలో డైరెక్ట్ మన హనుమాన్ గుడికి వచ్చి పెద్ద ఎత్తున అక్షతాలు పంచడం జరిగింది. అయోధ్య శ్రీరాముని గురించి ఒక నాలుగు మాటలు కూడా మనం మన పెద్దవాళ్ళు చెప్పడం జరిగింది. అయోధ్య శ్రీరాముని నుంచి వచ్చిన అక్షంతాలు మన పద్ధతిలో 22 తారీఖుల రోజు మీరు మంచి దీపాలు పెట్టి ఒక పండుగలాగా ప్రతి ఇంటి ఇంటిలో జరుపుకోవాలని మనం అందరి భావి భక్తులకు, మహిళలకు, పారిగామ అందరికీ చెప్పడం జరిగింది. పారిగామ, సిర్పూర్ మండల్, కుమ్రం భీం ఆసిఫాబాద్ మన ఏరియాలో ఈ కార్యక్రమం పారిగామలో మనం మంచి పద్ధతిలో జరుపుకున్నాం. ఇంకా ప్రతి సంవత్సరం కూడా పరంపర కూడా దాన్ని నడిపే ప్రయత్నం మేము చేస్తామని భావిస్తున్నాం. అందరూ మాట్లాడుకున్నాం. ధన్యవాదాలు, ధన్యవాదాలు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
बजरंगबली महाराज की जय। सत्य साई बाबा की जय। जय श्रीराम। जय श्रीराम। कार्तिक स्वामी महाराज।
कार्तिक स्वामी महाराज की जय। श्री राम, जय श्री राम। धन्यवाद। प्रत्येक पुरुषाला कळवण्यात आलेला आहे. कृपया करून हा कार्यक्रम सोमवारच्या दिवशी, पहिले म्हणलो, आताही म्हणत आहो, पुन्हा सांगत आहो, महिला म्हणजे प्रत्येक घरातली लक्ष्मी. ते कशी असेल, काय असेल, ते ज्याची लक्ष्मी त्याला, म्हणजे प्रत्येक लक्ष्मी हा कार्यक्रम केला पाहिजे.
भटकल्या तर तुम्हाला पुन्हा टाइम लागतो, लावून घेऊन जावं आणि सर्वांना दक्षता घ्यावं की ह्या धान्याला कोणीही प्लास्टिकच्या कव्हर